ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశిలో చివరి రాశి మీన మీనరాశి వారి jyoshyam భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. ఈ గవ్వల శాస్త్రాన్ని లకటో ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష బలం ఎలా ఉందో మీనరాశి వారి jyoshyam చూద్దామండి. ముఖ్యంగా ఈ అక్టోబర్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు, అలాగే మాత్రం అశ్విజ మాస యోగ బలం, అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం దసరా దీపావళి యోగ బలం, అలాగే యమవిధి యోగ బలం, అలాగే నాగుల పంచమి, నాగుల చవితి ఘడి యోగ బలం. చాలా పండుగలు ఉన్నాయండి. చిన్న చిన్న పండుగలు అనుకుంటారు కానీ పెద్ద పండుగలు ఉన్నాయి. ఆ పండుగ వేళ విశేషాల్లో వీరికి యోగ బలం ఎలా ఉందో గవ్వలేసి చూద్దామండి. మీనరాశి వారి జాతకానికి రెండు గవ్వలు పడ్డాయండి. వీరి జాతక బలానికి వీరు ఏ పని చేసినా కానీ ఒకరితో చేయడం కంటే ఇతరులు చేయి సా చేతితో చేయడం చాలా వరకు మంచిదండి. సలహాలన్నా తీసుకోవాలి, లేదా మాత్రం సహచారులన్నా తీసుకోవాలి ఏ పని చేసినా. అని మాత్రం ఎక్కువ నమ్మడం కూడా మంచిది కాదు. అలాగని ప్రతి వారిని అనుమానం పడటం కూడా మంచిది కాదు. ఈ రాశి వారి జాతకానికి ఆత్మవిశ్వాసం చాలా ఉంటుందండి. ఆత్మవిశ్వాసానికి మించిన దేవుడు లేరు, అలాగే భయానికి మించిన దయ్యం లేదు. ముఖ్యంగా కుటుంబం గురించి కూడా ఆలోచన చేసే అవకాశం ఉంటుంది వీరికి. తల్లిదండ్రుల గురించి కానీ, ఫ్యామిలీ గురించి కానీ, అలాగే ఇతరుల గురించి కూడా ఆలోచన చేసే యోగ బలం ఉంటుంది. అని ఒకరిది తినాలి, తాగాలి, ఒకరిని ముంచాలి, నష్టం చేయాలని గుణం ఉండదు. ఒకవేళ నష్టపోయిననుకో మాత్రం వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు. ఈ రాశివారి జాతకంలా ధనముంది కదా అని గర్వపడరు, లేదని బాధపడరు. ఉన్నా లేకున్నా ఒకటే టైప్ ఉంటుంది. వీళ్ళ ముఖభావాలు మాత్రం మారవండి, ఎప్పుడు ఒకటే టైప్లో ఉంటుంది. వీరి జాతక బలంలో సంతోషం వచ్చినా ఆనందం వచ్చినా క్లియర్గా ఉంటుంది. శాంత స్వభావం ఉంటుంది కానీ అలాగని అమాయకులు కాదు. పది మందికి బుద్ధి చెప్పే గుణం ఉంటుంది కానీ ఒకరితో మాట పడే గుణం ఉండదు. వీరి జాతక బలానికి మాత్రం ఆత్మశక్తి చాలా ఉంటుంది వీరి జ్యోతిష్య బలంలో. ముఖ్యంగా స్త్రీలకైనా పురుషులకైనా. కానీ విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం ధనం సంపాదించుకోవాలనుకునే వారికి ఇదివరకు చాలా ఇబ్బందులు పడ్డా కూడా మాత్రం ధనం సంపాదించుకునే యోగం ఉంది. ధనం సంపాదించుకోవడం గొప్ప కాదండి, నిలబెట్టుకోవడం గొప్ప. నిలబెట్టుకునే యోగం కూడా ఉంటుంది. ఉత్తరాభద్ర నక్షత్రం వారు నిలబెట్టుకునే యోగం ఉంటుంది. కానీ మాత్రం వీరి జాతక బలానికి రేవతి నక్షత్రం వారు ఖర్చు పెట్టుకునే యోగం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వివాహమైన వారికి భార్యాభర్తలతో ఇబ్బందులు తప్పవండి. ఆ ఇబ్బందులు సీతారామచంద్రులకే తప్పలేదు, దేవదేవుళ్ళకే తప్పలేదు, అవతార పురుషులకే తప్పలేదు. కానీ మానవులకు మనం మానవులం, సహజ మానవులం కాబట్టి, మామూలు మానవులం కాబట్టి అలాంటి ఇబ్బందులు వస్తాయి. ఆ ఇబ్బందులు వచ్చిన మాత్రం వీరు సంశయానం అంటే ఓపికతో ఉంటే చాలా వరకు మంచిది, స్త్రీలైనా పురుషులైనా. వివాహమైన వారికి అలాగే సంతాన రీత్యా ఏమైనా ఇబ్బందులు ఉన్నా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. వీరి పేరు మీద నీలాప నిందలు చాలా వస్తాయి, వచ్చినా సరే అనుకున్న సాధించే అవకాశం ఉంది. రెండు గవ్వలు పడ్డాయండి. చంద్రమహారదశ గవ్వలు పడ్డాయి వీరికి. వీరి జాతకంలో చూడాలంటే చంద్రమహారదశ గవ్వలంటే మాత్రం చాలా వరకు స్వచ్ఛమైన గుణం ఉంటుంది. వీరి జాతక బలానికి మనశ్శాంతి చాలా ఉంటుంది, దాన్ని స్త్రీ సహకారం ఉంటుంది. ముఖ్యంగా వీరు ఎవరిని పూజ చేసినా చేయకపోయినా మాత్రం చంద్రుడికి అధిపతి మాత్రం చంద్రయాన కాలం ప్రకారం మాత్రం శివుడు అది కాబట్టి మాత్రం శివునికి రుద్రాభిషేకం, నీటి అభిషేకం, ఈ ఖచ్చితంగా చేస్తే చాలా వరకు మంచిది. ఏకాదశి తిథి కానీ, మాస శివరాత్రి రోజు కానీ, సోమవారం రోజు కానీ, ఏ నెలలైనా సరే చేస్తే చాలా వరకు శుభకరం ఉంటుందండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం మీనరాశి వారి పేరు మీద. రెండవసారి గవ్వలేస్తే ఐదు గవ్వలు పడ్డాయండి. ముఖ్యంగా మాత్రం కళాకారులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, క్రీడాకారులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. వారు ఏ వ్యాపారం చేసినా నూటికి డెబ్బై శాతం కలిసి వస్తుంది, ముప్పై శాతం ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది. ముఖ్యంగా వ్యవసాయ రంగంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరికి ఆరోగ్య రీత్యా మాత్రం సమస్యలు ఉన్నా మాత్రం అనుకున్నది సాధించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరి పేరు మీద మాత్రం మనోవ్యాధి చాలా ఉంటుంది. అంటే వీరి సంతోషం ఒకరికి చెప్పుకుంటారు కానీ బాధ ఒకరికి చెప్పుకోరు. ఈ రాశి వారు ఎంత బాధ ఉన్నా పైకి మామూలుగానే ఉంటారు. అందువలన వీరికి ఇబ్బందులు చాలా ప్రాప్తమయ్యే అవకాశం ఉంటుంది. అందరికీ చెప్పకపోయినా కొందరికైనా సరే వాళ్ళతో వీరి మనసులో ఉన్న ఇబ్బందులు బాధలు కొందరికి చెప్తే మాత్రం సగం బరువు తిరిగే అవకాశం ఉంటుంది, మంచి జరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మాత్రం స్త్రీలు, ఈ రాశి ఉన్న స్త్రీలు అయితే అసలే బయటపడరండి. తల్లి అయినా సరే, తండ్రి అయినా సరే, భర్త అయినా సరే, లేదా మాత్రం ఎంత ప్రాణ స్నేహితులైనా సరే మనసులో ఉన్న బాధ చెప్పుకోరు. అని ఈ రాశివారు ఒక అడుగు ముందేసి ఎవరికైనా చెప్తే చాలా వరకు మంచి సహకారం ఉంటుంది. అలాగే మాత్రం వీరి జాతక బలానికి వేరే దేశం వేరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారికి కలిసి వస్తుంది. పంచాంగ శాస్త్ర ప్రకారం చూడాలంటే ఎల్నాటి శని ప్రభావం చాలా ఉంది కాబట్టి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం ఇబ్బందులు తొలగిపోవాలంటే కాళభైరవుణ్ణి, ఆంజనేయ స్వామిని, నవగ్రహాల్ని, శనేశ్వరుణ్ణి, వెంకటేశ్వర స్వామిని, హరిహర పుత్రుడు అయ్యప్ప స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది. అన్నదానం, గోదానం, భూదానం, సువర్ణదానం, వస్త్రదానం ఎవరు శక్తి కొలదు వాళ్ళు చేయటం చాలా వరకు మంచిది. అది కూడా వీలు కాకపోతే మాత్రం వీరి జాతకంలో ముఖ్యంగా మాత్రం ఖచ్చితంగా వీరి జ్యోతిష్య బలంలో శనివారం మంగళవారం నియమం పాటించడం మంచిది. అలాగే కళ్యాణంలో దోషాలు ఉన్నవారు, కళ్యాణం దూరమవుతున్నవారు, వివాహం జరగకపోవటం కానీ, వివాహం జరిగి దూరం అవటం కానీ, ఇడాకులు జరగటం కానీ, ఇలాంటి సంఘటనలు ఉన్నవారు కూడా ఆ చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. తొమ్మిది మంగళవారాలు మాత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన చేయాలండి. మూడవసారి గవ్వలేసి చూద్దాం వీరి జాతక బలం మీద. ఇప్పటివరకు అయితే ఏడు గవ్వలు పడ్డాయండి. మూడోసారి గవ్వలేస్తే నాలుగు గవ్వలు పడ్డాయండి. రాహుమార దశ జాతకం ఉన్నది వీరి జాతకానికి. కానీ ముఖ్యంగా ఈ రాశివారి జాతకం నాలుగవ సంఖ్య చెప్పాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం సైన్స్ రంగానికి సంబంధించిన శాస్త్రం ఉన్నదండి. సైంటిస్టులకు కలిసి వస్తుంది, కంప్యూటర్ రంగం వారికి కలిసి వస్తుంది, అలాగే మాత్రం వ్యాపారస్తులకు కలిసి వస్తుంది. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం లోహ రంగంలో, వ్యాపారంలో, ట్రాన్స్పోర్ట్ రంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే బహుళ అంతస్తులు కట్టేవారికి, అమ్మేవారికి, కొనేవారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. షేర్ మార్కెట్, స్టాక్ మార్కెట్ రంగం వారికి ఒడుగుదుడుగులు ఉంటాయి. ముఖ్యంగా వీరి జాతక బలంలో సినీ ఫీల్డ్ కావచ్చు, టీవీ రంగం కావచ్చు, అలాగే కళారంగం కావచ్చు, నిర్మాతలు, డైరెక్టర్లు కావచ్చు, అలాగే నటీనటులు, సంగీత కళాకారులు, గీత రచయిత రాశివారు, గాయని గాయకులు, సాంకేతిక నిపుణులు వారికి మంచి యోగ బలం కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా గవ్వలు మొత్తం పడ్డాయండి మాత్రం రెండు ఏడు తొమ్మిది ఈ నాలుగు పదమూడు గవ్వలు పడ్డాయండి. పదమూడు గవ్వలు అంటే వీరికి మాత్రం రవి మహారదశ పేరు గొప్ప తెచ్చే అవకాశం ఉంది. గురు మహారదశ మాత్రం ముఖ్యంగా మాత్రం దైవ సహకారం ఉంటుంది. గ్రహాలు మంచిగా లేవు వీరి జాతక బలానికి. కానీ ఈ నెల ఈ మాసం చాలా వరకు అనుకూలత ఉన్నది. నూటికి యాభై శాతం అనుకూలత ఉంది. యాభై శాతం ఇబ్బందులు పడ్డా కూడా యాభై శాతం వీరికి మంచి జరిగే అవకాశం ఉంది. కాబట్టి కానీ మాత్రం పట్టుదలతో వీరికి ముందు నడిస్తే మాత్రం ధైర్యవచనంతో నడిస్తే తిరుగు ఉండదు. బాలబాలికలకు, విద్యార్థులకు, యువతి యువకులకు విద్య విషయంలో కానీ, పర్సనల్ లైఫ్ విషయంలో కానీ, ఫ్యామిలీ విషయంలో కానీ, చెప్పుకోలేని బాధలు ఉన్న విషయంలో కానీ ఆ తీరిపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే విద్య విషయంలో పెద్దలు ఒకటి చెప్పడం, వీరు ఒకటి చదువుకోవాలనుకోవడం, ఇలాంటి సంఘటనలు ఉన్నా కూడా వారి ఇష్ట ప్రకారం నడిచే అవకాశం ఉంటుంది. అలాగే ఏ రాష్ట్రంలో పోయి చదువుకోవటం కానీ, ఏరే జిల్లాలో పోయి చదువుకోవటం కానీ, లేదా ఏరే దేశంలో వెళ్ళటం కానీ ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్న వారు కూడా మంచి యోగ బలాలు లభిస్తాయి. అలాగే స్కాలర్షిప్ కోసం ప్రయత్నం చేస్తున్న వారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ రుణం తినాలనుకునేవారు, గవర్నమెంట్ రుణం పొందాలనుకునేవారు, గవర్నమెంట్ ఉద్యోగం పొందాలనుకునేవారు కూడా మంచి జరిగే అవకాశం ఉంటుందండి. ముఖ్యంగా మాత్రం ఈ మీనరాశి వారు మాత్రం ఖచ్చితంగా మాత్రం ఎవరికి పూజ చేసినా చేయకపోయినా ఇందాక చెప్పినట్టు మాత్రం కాళభైరవునికి, నవగ్రహాలకి, ఆంజనేయ స్వామికి, అలాగే మాత్రం హరిహర పుత్రుడు అయ్యప్ప స్వామికి, ఆంజనేయ స్వామికి, వెంకటేశ్వర స్వామికి పూజ చేయడం చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి మీనరాశి వారికి సర్వ శుభాలు కలుగుతాయండి. శుభం భూయాత్.